ఈ ఐదేళ్లలో జగన్మోహన్ రెడ్డి గారు సంపాదించుకున్న ఓటు బ్యాంకు ఆంధ్ర రాష్ట్రంలో 40%. ఎందుకు ఎంత క్లియర్గా చెప్పాల్సిన అవసరం వచ్చింది అంటే, వాళ్ళు వేసుకున్న లెక్కలే, వాళ్ళు అందించిన పథకాలు దాదాపుగా రాష్ట్రంలో 40% మందికి జగన్మోహన్ రెడ్డి గారు అందించిన సంక్షేమ పథకాలు అందాయి. అందుకున్న వారిలో మొత్తం రాష్ట్ర జనాభాలో 40% మంది రాష్ట్ర పథకాలు సంక్షేమం ద్వారా లబ్ధి పొందిన వాళ్ళు ఉన్నారు. ఖచ్చితంగా ఈ 40% ఓటు బ్యాంక్ ఎంతవరకు ఫిక్స్ అవుతుంది అనేది ఒక కీలకం. అలాగే పథకం పొందిన వాళ్ళు ప్రతి ఒక్కరు ఓటేస్తారంటే ఆ 40% మందిలో ఖచ్చితంగా టీడీపీ సానుభూతి పరులు ఉంటారు, Janasena సానుభూతి పరులు ఉంటారు, వేరే వేరే పార్టీ వాళ్ళు కూడా ఉంటారు. వాళ్ళందరూ పథకం తీసుకున్నంత మాత్రాన జగన్మోహన్ రెడ్డి గారికి వెయ్యాలని రూల్ ఏం లేదు. ఎందుకంటే గతంలో Chandrababu గారి హయాంలో పథకం తీసి పథకాలు అందుకున్న వాళ్ళు ఉంటారు. వాళ్ళందరూ అప్పుడు Chandrababu గారికి ఓటేసేస్తే జగన్మోహన్ రెడ్డి గారు వచ్చి ఉండేవారు కాదు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి ద్వారా పథకాలు తీసుకున్న వాళ్ళందరూ Jagan కే ఓటేస్తే రేపు పొద్దున్న Chandrababu రారు. కాకపోతే ప్రభుత్వం పథకాలు ఇస్తుంది, ఏ ప్రభుత్వమైనా ఇస్తుంది, మనకు ఆ అర్హత ఉంది, సంక్షేమం అందుకునే అర్హత, బిలో పావర్టీ లైన్ కింద ఉన్నాం కాబట్టి, ఖచ్చితంగా వైట్ రేషన్ కార్డు కలిగి ఉన్నాం కాబట్టి ఏ ప్రభుత్వమైనా ఇస్తుందిలే, ఇచ్చినంత మాత్రాన మళ్ళీ ఈయన్నే ఎందుకు ఎన్నుకోవాలి అని ఆలోచించే వాళ్ళు కూడా ఈ 40%లో ఖచ్చితంగా ఎంతో కొంత ఖచ్చితంగా ఉంటారు. అలాగే 40% మంది ఉండరు. కాకపోతే అలా ఆలోచించే వాళ్ళు వాళ్ళకి నచ్చిన నాయకుడికి వేస్తారు, మార్పు కోరుకుంటారు, లేదంటే ఇంతకు మించి ఇంకా సంక్షేమం కోరుకునే వాళ్ళు కూడా ఉంటారు. ఇదేం సరిపోద్దో పక్కకు కూడా రావట్లేదు అనుకునే వాళ్ళు ఉంటారు. ఇందులో మళ్ళీ మాకు రాలేదు మాకు రాలేదు, ఇప్పుడు ఇల్లు ఎలా ఇల్లు ఇచ్చారు జగనన్న కాలనీలు అని చెప్పి తీసుకున్న వాళ్ళు హ్యాపీ, తీసుకోలేని వాళ్ళు లేదంటే అందని వాళ్ళు ఏదో కారణంతో రిజెక్ట్ అయిన వాళ్ళు, వాళ్ళు ఏమనుకుంటారు, వాళ్ళ కారణాన్ని బయట పెట్టట్లే. ఇప్పుడు వాళ్ళ ఇంట్లో ఎవరొకళ్ళు పన్ను కట్టిన వాళ్ళు, ట్యాక్స్ కట్టిన వాళ్ళు, ఫోర్ వీలర్ ఉన్న వాళ్ళు, ఇలాగ రకరకాల కారణాల వల్ల రిజెక్ట్ అయింది. వాళ్ళందరూ మాకు ఈ కారణం వల్ల రాలేదని అనుకోవట్లేదు, అదిగో పక్కింటి వాళ్ళకి వచ్చింది మాకు రాలేదు, వాళ్ళకి కావాల్సిన వాళ్ళకి ఇచ్చుకున్నారు మాకు ఇవ్వలేదు అంటే వాళ్ళకి కాలనీలో వచ్చినాయి ఇల్లు వచ్చినాయి అంటే వాళ్ళకి కావాల్సిన వాళ్ళని, రాలేదంటే రాలేదని. సో ఇప్పుడు ఇదే ఏది ఏమైనా సరే ఈ 40% ఫిక్స్డ్ ఓటింగ్ అనుకోవాలా జగన్మోహన్ రెడ్డి గారికి కాదా, రేపు తేలాలి.